పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటిన న్యాయవాది. పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు. సేవా కార్యక్రమాలతోనే సంతృప్తి. ప్రముఖ న్యాయవాది కాకర్ల వెంకటేశ్వరరావు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా తన 61వ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం తనకు ఎంతో సంతృప్తినిచ్చిందని సూర్యారావుపేట జిల్లా కోదాడ పట్టణ ప్రముఖ న్యాయవాది కాకర్ల వెంకటేశ్వరరావు తెలియజేశారు. శుక్రవారం పట్టణంలోని 17వ వార్డులో తన మిత్రులతో కలిసి వార్డులో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, శుభకార్యాల సమయంలో జీవితంలో గుర్తుండిపోయే విధంగా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. దేశం మనకేమిచ్చింది కాదని దేశానికి మనమేమిచ్చాము అనేది ఆదర్శంగా తీసుకోవాలని వారు అన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. మిత్రులు కాకర్లకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
న్యాచురల్గా పెట్టండి. రైట్.
రూపాయలు కదండి.
నాగేశ్వరరావు అన్న చిన్న పిల్లగాడు పారేసుకుంటాడు, డబ్బులు ఎక్కువ పారేసుకుంటాడు.
నాగేశ్వర గారు
అలా ఏ 116 పెడితే ఇంకా ఆయన ఏం చేయాల్సిన పని
కాదు, రెండు మాటల పిల్లగాడి గురించి చెప్పరా?
ఆయన ముందు మంచిది.
స్టేట్మెంట్ ఇవ్వండి ఎవరో ఒకళ్ళు. Okay, ready. ఒకసారి చూడండి, ఇట్లా పట్టుకొని చూడండి. వెనక్కి జరగండి సార్ మీరు. కొంచెం వెనక్కి జరగండి. అంతే ఉండండి.
సరిపోద్ది, ఏం కాదు, ఈ మట్టే సరిపోద్ది. మనం పైన పోయాలి మట్టి.
ఒకటి ఒకటి.
జరగండి సార్. ఇది వాళ్ళ అలానే ఉన్నారు. ఆ, ఆ. సార్ రెడీ చూడండి, కొంచెం దగ్గర రండి. Okay ready.
Happy birthday Kakarla అన్నాయ్.
ఓకే పెట్టండి అన్నయ్య.
అది తీసి పెట్టాలి, అది తీసి పెట్టాలి.
తిని ఇక తిని. ఒక్కసారి చూడండి మళ్ళీ ఒకసారి. కొంచెం ముందుకు రండి నరసన్న. రైట్ అన్న.
Right, happy birthday to you Kakarla అన్నాయ్.
చేస్తూ ఉండాలి ఏదైనా. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాదు. ఇది కొత్త బండి.
అబ్బాయి బాబు అమ్మాయి అమ్మాయికి
షుగర్ లేస్తుందా ఇంకేలా?
అబ్బాయి నోట్లో పెడుతున్నా.
నోరు బాగా
అబ్బాయి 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 చిన్న
చిన్నమ్మ చిన్నమ్మ.
కొద్ది కొద్ది తినాలమ్మా.
మాది 17వ వార్డు. నాది గత సంవత్సరం 60 ఇయర్స్ సందర్భంగా, బర్త్డే సందర్భంగా గత సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మనకి రాష్ట్రం మనకేమి ఇచ్చిందని కాదు, మనం రాష్ట్రానికి ఏమి ఇచ్చామనేటువంటి పద్ధతిలో నేను గత సంవత్సరం మొక్కలు నాటాను. మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాను. దానికి నా మిత్రులందరూ కూడా సహకారం చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నాది 61వ జన్మదినం.
ఈరోజు కూడా మా మిత్రులందరి ప్రోత్సాహంతో నేను ఒక 10 మొక్కలు అయితే తీసుకొచ్చి నాటాను. ఈ మొక్కల్ని బతికించుకునేటువంటి బాధ్యత కూడా మా మీదే ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నేను గతంలో కూడా చెప్పాను, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పిల్లల బర్త్డే రోజో వాళ్ళ మ్యారేజ్ డే రోజో ఏదో ఒక మొక్క నాటి మనం దేశానికి మనం ఏమి ఇచ్చాం అనే దానికంటే, దేశం మనం ఏమి ఇచ్చిన దానికంటే మనం దేశానికి ఏమి ఇచ్చాం అనే పద్ధతిలో ఒక మొక్క నాటినా కూడా మనం ఎంతో కొంత మేలు చేసినట్టే, దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరేది ఏంటంటే, పిల్లల బర్త్డే రోజు కానీ మ్యారేజ్ డే రోజు కానీ ఏదైనా ఒక మొక్క నాటడం అలవాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.